Nandyal పట్టణ శివారులో కుందూనదిపై చేపట్టిన వంతెన నిర్మాణం ఏడేళ్లుగా అసంపూర్తిగా ఉంది. దీనికి వరద వస్తే వంతెనపై నీరు ప్రవహిస్తుంది, రాకపోకలు ఆగిపోతాయి. దీనికి ప్రత్యామ్నాయంగా తెదేపా ప్రభుత్వ హయాంలో 2017లో ఈ వంతెన నిర్మాణం చేపట్టారు. 300 మీటర్ల పొడవుతో రెండు వరుసలు వంతెన నిర్మాణానికి అప్పట్లో 7.33 కోట్లు మంజూరయ్యాయి. 2019లో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి రాగానే పనులు నెమ్మదించాయి. కొన్ని నెలల పాటు పూర్తిగా ఆగిపోయి ఇప్పటి వరకు 190 మీటర్లు మాత్రమే పూర్తయింది. భూసేకరణ ప్రక్రియ కూడా ఆగిపోయింది. రెండేళ్ల కిందట 3 ఎకరాల భూమి చాలని నిర్ణయించిన సేకరణపై శ్రద్ధ పెట్టలేదు. దీంతో భూసేకరణ వ్యయం 6 కోట్ల నుంచి 23 కోట్లకు చేరింది. వంతెన నిర్మిస్తున్న గుత్తేదారులకు 5 కోట్ల మేర బిల్లులు బకాయి ఉండడంతో పనులు నిదానంగా చేస్తున్నారు. ఈ వంతెన పూర్తయితే 15 గ్రామాల ప్రజలకు ప్రయోజనం కలుగుతుంది. కూటమి ప్రభుత్వం దీనిని పూర్తి చేసి అందుబాటులోకి తేవాలని ప్రజలు కోరుతున్నారు.
ఇప్పుడు
ఎలా వస్తా లేదు.